హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ భీమాశంకర్ వెళ్ళడానికి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను. బస్ స్టాండ్ ముంగట ఒక రోడ్డు పైన వీళ్ళు పాములాగా తిరుక్కుంటూ వెళ్తున్నారు. అతను పాము మ్యూజిక్ పీక ఊదుతున్నాడు, పాములాగా పాము music.
Hi friends, Trimbakeshwaram temple దర్శనం అయిపోయింది అండ్ గోదావరి జన్మస్థలం కూడా అయిపోయింది. ఇప్పుడు మూడోది భీమాశంకర్ వెళ్తున్నాము. ఇక్కడ నాసిక్ బస్ స్టాండ్ నుంచి పూణే వెళ్ళే బస్సు ఎక్కాలి. మంచర్లో దిగి మంచర్ నుండి మళ్ళీ భీమాశంకర్ వెళ్ళే బస్సు ఎక్కిపోవాలి.
నాసిక్ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను. నాసిక్ బస్ స్టాండ్ నుంచి పూణే వెళ్ళే బస్సు ఎక్కాలి. ఇప్పుడు పూణే వెళ్ళే బస్సు ఎక్కిన తర్వాత అక్కడ మన్సర్లో మంచర్లో దిగాలి. మంచర్ నుండి మళ్ళీ భీమాశంకర్కి అయితే బస్సులు ఉంటాయి. పూణే వెళ్ళే బస్సు అయితే ఎక్కాను. మంచర్లో దిగి మళ్ళీ అక్కడ నుండి భీమాశంకర్ వెళ్ళడానికి బస్సు ఎక్కాలి, లేదంటే ట్యాక్సీలో వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్, నాసిక్ బస్ స్టాండ్ నుండి మంచర్ వరకు అయితే two forty two rupees ticket అయితే తీసుకున్నారు. ఎంత టైం పడుతుందో చూడాలి. సెవెన్ ట్వంటీకి అయితే బస్సు బయలుదేరింది. హాయ్ ఫ్రెండ్, ఇప్పుడైతే మంచర్ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము.
మంచిగా
ఇక్కడ నుండి భీమాశంకర్ టెంపుల్కి బస్సులో కానీ లేకుంటే ట్యాక్సీలో కానీ వెళ్ళాలి.
చాలా భీమాశంకరే కదా.
బస్సులో వస్తే బస్సులో వెళ్ళాలి, లేదంటే ట్యాక్సీలో షేరింగ్ తీసుకొని వెళ్ళిపోవాలి. ఒక్కరికి డైరెక్ట్ వెళ్తే టూ థౌజండ్ రూపీస్ అంట. షేరింగ్ అయితే షేరింగ్ కింద
చాలా భీమాశంకరే కదా, భీమాశంకర్.
మంచర్ మంచర్ బస్ స్టాండ్ నుండి భీమాశంకర్ బస్సు అయితే ఎక్కాము.
మంచర్ బస్ స్టాండ్ నుండి భీమాశంకర్ వరకు అయితే one fifty rupees ticket bus ఒకరికి.
భీమాశంకర్ వెళ్ళే దారిలో మధ్యలో అయితే ఒక హోటల్లో ఆపాడు లంచ్ చేయడానికి. బస్ బస్సులో వాళ్ళందరూ దిగి లంచ్ చేస్తున్నారు ఇక్కడ. నేను అయితే ఒక థాలీ తీసుకున్నాను. థాలీ అంటే మూడు చపాతీలను కొంచెం రైస్ ఇస్తారు. దీనికి హండ్రెడ్ రూపీస్. మళ్ళీ ఎక్స్ట్రా చపాతీ తీసుకుంటే టెన్ రూపీస్ ఛార్జెస్ తీసుకుంటారు. కర్రీస్ అయితే మన తెలంగాణ ఆంధ్ర కర్రీస్ లాగా ఉండవు, డిఫరెంట్గా ఉంటాయి. రైస్ కూడా చూసారా ఎంత లావుగా ఉన్నాయో. మన ఇక్కడిలాగా సన్నం రైస్ పెట్టారు, లావు రైస్ ఉంటాయి. మళ్ళీ బ్రౌన్ కలర్ ఉంటాయి, పాలిష్ ఎక్కువ వేయరు. కర్రీస్లో చూడండి తెల్ల కారపూసలాగా ఉన్నాయి. ఇంకొకటి ఆలు కర్రీ, ఒకటి పప్పు. బస్ అయితే బయలుదేరింది. బయట చూడండి మంచు ఎలా కురుస్తుందో. వాతావరణం వెదర్ అయితే చాలా బాగుంది. Beautiful location. Maharashtra trip budget ఎంత అంటే సికింద్రాబాద్ నుండి నాసిక్ వరకు up and down train ticket charges seven hundred. Waiting హాల్లో స్నానం చేయడానికి fifty rupees, seven fifty. And Nashik railway station నుండి త్రయంబకేశ్వరం వరకు వన్ ఫిఫ్టీ, అంటే నైన్ హండ్రెడ్ రూపీస్ ఇప్పటి వరకు. భీమాశంకర్ బస్ స్టాండ్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుండి టెంపుల్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి టెంపుల్ వరకు. అంటే టెంపుల్ లైన్ ఉంటుంది, ఇక్కడ నుండే నడుచుకుంటూ వెళ్ళాలి. బ్యాగు చెప్పులు ఒక షాప్ దగ్గర పెట్టుకోవాలి. వాళ్ళు ట్వంటీ రూపీస్ తీసుకుంటూ బ్యాగు లోపల పెట్టుకుంటారు. చూసారా వెదర్ ఎలా ఉందో, చెవులకు అందుకే అది పెట్టుకున్నాను, చలిగా ఉందని. ఇక్కడ నుండి ఇక నడుచుకుంటూ వెళ్ళాలి టెంపుల్ దాకా. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే ఇక లైన్ స్టార్ట్ అవుతుంది. బ్యాగ్ అయితే షాప్లో పెట్టేసి ఇక దర్శనానికి అయితే వెళ్తున్నాను. మొబైల్ తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ నుండి అయితే స్టెప్స్ స్టార్ట్ అయినాయి. ఇక్కడ నుంచి డౌన్ డౌన్లో ఉంటుంది టెంపుల్. మొత్తం మెట్లు దిక్కుంటూ కిందికి వెళ్ళాలి, చాలా దూరమే వెళ్ళాలి. మధ్య మధ్యలో నడవరాని వాళ్ళ కోసం పల్లకిలు ఉంటాయి, వాటిలో తీసుకొని వెళ్తారు. వాళ్ళు చార్జెస్ చేస్తారు. మధ్య మధ్యలో కనిపిస్తారు చూడండి పల్లకిలో వాళ్ళను, ముసలి వాళ్ళను, వాళ్ళను నడవరాని వాళ్ళను తీసుకెళ్తారు పల్లకిలో. త్రయంబకేశ్వర్ వరకు నైన్ హండ్రెడ్ రూపీస్ అయింది కదా. త్రయంబకేశ్వర్ నుండి నాసిక్ గోదావరి జన్మస్థలం వరకు హండ్రెడ్ రూపీస్, మళ్ళీ రిటర్న్ ఒక హండ్రెడ్, మొత్తం లెవెన్ హండ్రెడ్ అయింది కదా. త్రయంబకేశ్వర్ నుండి మళ్ళీ Nashik bus stand railway station వరకు మళ్ళీ ఒక one fifty rupees, twelve fifty కదా. మళ్ళీ నైట్ పడుకోవడం ఒక three hundred rupees, fifteen hundred rupees అయినాయి కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫిఫ్టీ రూపీస్, మళ్ళీ అండ్ మధ్యాహ్నం lunch hundred rupees, sixteen fifty rupees.
దర్శనానికి లైన్ అయితే ఎక్కువగా అయింది. లైన్ ఎక్కడ దాకా జామ్ అయిందో చూడండి. సిక్స్టీన్ ఫిఫ్టీ మంచర్ నుండి మళ్ళీ భీమాశంకర్ వరకు one fifty rupees, eighteen hundred rupees.
Eighteen hundred కదా, మళ్ళీ రిటర్న్ భీమాశంకర్ నుండి Manchar, Manchar to Nashik four hundred, eighteen hundred plus four hundred twenty two hundred. మళ్ళీ నైట్ పడుకోవడానికి three hundred, twenty five hundred.
ఒకరిని టెంపుల్ నుండి పైకి బయటకి పల్లకిలో మోసుకొస్తున్నారు చూడండి. వాళ్ళు నడవరాని వాళ్ళు, చేతగాని వాళ్ళు అయితే వాళ్ళు పల్లకిలో వెళ్తారు. మామూలుగా మనం అయితే నడవచ్చు. పల్లకి అంటే అదే ఒకటి ఇనుప చైర్ను రెండు కర్రలకు కట్టి ఆ కుర్చీలో కూర్చుండబెట్టి తీసుకెళ్తున్నారు.
ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అయింది కదా ఇప్పటి వరకు. మళ్ళీ నైటు పడుకునే ముందు డిన్నర్కి ఒక hundred rupees, twenty six hundred. Bhimashankar trip వరకు twenty six hundred rupees complete. Trimbakeshwar and Godavari Janmasthalam, Bhimashankar మూడింటి కలిపి ఇప్పటి వరకు two thousand six hundred rupees. And Godavari Janmasthalam, Bhimashankar మూడింటి కలిపి ఇప్పటి వరకు two thousand six hundred rupees. And Godavari Janmasthalam, Bhimashankar మూడింటి కలిపి ఇప్పటి వరకు two thousand six hundred rupees.
Bhimashankar temple లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ భీమాశంకర్ శివలింగాన్ని అయితే స్పర్శ దర్శనం చేసుకోవచ్చు. అంటే మనం చేతులతో టచ్ చేస్తారు. ప్రతి ఒక్క భక్తుల్ని లోపలికి తీసుకెళ్ళి స్పర్శ దర్శనం చేపిస్తారు. భీమాశంకర్ బస్ స్టాండ్లో బస్సు దిగినప్పటి నుండి లైన్ కట్టినాం. అప్పటి నుండి అయితే టూ అవర్స్లో దర్శనం అవుతుంది అనుకున్నాం, కానీ త్రీ అవర్స్ పట్టింది టైం. ఇప్పుడు ఇక దర్శనం అయిపోతుంది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో దర్శనం అయిపోతుంది. దర్శనం అయిపోయిన తర్వాత డైరెక్ట్ మళ్ళీ నాసిక్ వెళ్ళాలి. నాసిక్ నుండి మార్నింగ్ ఘృష్ణేశ్వర్ టెంపుల్.
దర్శనం అయిపోయింది. బయటకు వచ్చేసరికి వర్షం ఫుల్గా పడుతుంది చూడండి.
దర్శనం అయిపోయింది. టెంపుల్ బయటకైతే వచ్చేసాము. మొత్తం మంచు కురుస్తుంది, స్నో పడుతుంది మొత్తం. బయట చు దూరం ఏం కనబడట్లేదు. లొకేషన్ అయితే బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడైతే నాసిక్ వెళ్ళాలి. నాసిక్ వెళ్ళిన తర్వాత నైట్ అక్కడ పడుకొని మళ్ళీ morning Ellora temple and Grishneshwar temple వెళ్ళాలి. మళ్ళీ అక్కడ నుండి డైరెక్ట్ సికింద్రాబాద్. ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.